అండ్ నేను farm స్టార్ట్ చేసిన తర్వాత దాకా నాకు తెలియలేదు యూట్యూబ్ వేరు రియాలిటీ వేరు అని. ఏంటమ్మా ఏంటి సంగతులు నిన్నే? సో ఈ వీడియో చివరి దాకా చూడు, నేను కొన్ని విషయాలు చెప్తాను, నీకు చాలా హెల్ప్ఫుల్గా అవుతాయి. సో ఎవరైతే ఆల్మోస్ట్ ఇప్పుడు జాబ్ చేస్తా ఏదో ఒక స్టార్ట్అప్ ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి కొంతమంది చూస్తూ ఉంటారు అన్నమాట. This is also one of the best startup idea నన్ను అడిగితే. కానీ దీంట్లో వచ్చే లాభాలు నష్టాలు అలా చెప్పేసుకుందాం. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళు కాస్త లైక్ సబ్స్క్రైబ్ కన్ఫర్మ్ చేయండి, ఇది మీకు చాలా హెల్ప్ఫుల్గా అవుతుంది. తడు సరదాగా అంటే యూట్యూబ్లో మాలాగా కొంతమంది రీల్స్ పెడతా ఉంటారు అనమాట. సో వాళ్ళ లైఫ్ బాగుందిరా, సరదా కోళ్ళు పెంచుకుంటా, మేకలను పెంచుకుంటా, లేకపోతే డైరీ farm రన్ చేసుకుంటా, అదొక అద్భుతమైన ప్రాఫిట్ అని చెప్పేసి చాలా మంది కళ్ళగంటా ఉంటారు. సో వాళ్ళందరికీ ఇందులో ఉన్న రియాలిటీని టచ్ చేస్తే ఇప్పుడు నేను కొన్ని పాయింట్లు చెప్తాను అనమాట. సో మీకు చూడండి నచ్చిద్ది అనుకుంటున్నాను. సో పెళ్లి కాని వాళ్ళు అయితే ఈ దరిదాపులకు కూడా మీరు కన్నేసి చూడొద్దు అనమాట. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, సో పెళ్లి కానివాడికి పిల్లన కూడా ఎవరు, నేను చెప్తున్నాను కదా. సో మీ కోళ్ళు పెంచుతున్నాను, నాటుకోళ్ళు, లేదు అని అంటే నేను మేకలను పెంచి ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ అమ్మటం కొనటాలు బిజినెస్ లా చేస్తాను, లేకపోతే డైరీ farm పెట్టుకొని నేను డెవలప్ అవుతానంటే కనీసం అమ్మా నేను చెప్తున్నాను మీకు పిల్లను కూడా ఎవరు. ఇన్ కేస్ పెళ్ళైన వాళ్ళు అయితే మీకు ఏ source of second source of income, I mean మీకు వైఫ్ అండ్ హస్బెండ్లు ఏదో ఒక చేయి కలిసి వచ్చేదైతే మీరు ట్రై చేయొచ్చు. బట్ అట్లా మీకు కలిసి వచ్చేది కూడా లేకుండా మీరు ట్రై చేస్తానంటే మాత్రం అక్కడ కూడా దెబ్బైపోతారు. ఈ విషయాన్ని మైండ్లో క్లీన్గా పెట్టుకోండి. ఇది ఎవరికి సరిపోతుంది అంటే, సో అప్పుడే బీటెక్ కంప్లీట్ అయిపోయి వాడికి కాస్త ఏజ్ ఉంటుంది అనమాట. ఒక ట్వంటీ సెవెన్ గ్యాప్లో వాడికి ఏజ్ అనేది ఉండిద్ది. ఆ గ్యాప్లో వాడు ట్రై చేయొచ్చు ఒక స్టార్ట్అప్ లాగా. సో నేనైతే అలాంటి వాడికే సజెస్ట్ చేస్తాను. Why because ఆ మూమెంట్లో వాడు సంపాదించి ఇంట్లో పెట్టాల్సిన పని లేదు కాబట్టి వాడిని వాడు బిల్డ్ చేసుకోవడానికి ఆ టైం సరిపోతుంది. Then అది చక్కగా ఉంటది చూడటానికైనా. బట్ అట్లా కాదని చెప్పేసి ట్వంటీ సెవెన్ దాటిన తర్వాత ఎర్లీ బిఫోర్ మ్యారేజ్ కానీ లేకపోతే ఆఫ్టర్ మ్యారేజ్ కానీ మీరు ఇది ప్లాన్ చేసుకోవాలంటే మీ దగ్గర మినిమం ఇంత ఉండాలి. ఉన్న తర్వాత మీరు ప్లాన్ చేసుకోవాలన్నమాట. సో నాటుకోళ్ళు అనేవి చిన్నగా ఒకటి రెండు పెంచుకుంటామంటే అది ఇంట్లో వయసు అయిపోయిన ముసలోళ్ళకి పనికి వస్తుంది కానీ, అండ్ కుర్రవాళ్ళు మంచి వయసులో ఉన్న కుర్రవాళ్ళకి అది ఏమాత్రం సరిపోదు. ఎందుకనంటే సో ఆ వయసులో వాడు ఏదైనా చేయగలుగుతాడు కాబట్టి అది పెంచటం అంటే బిజినెస్ లాగా దాన్ని డెవలప్ చేసి దాని మీద మనం జీవనోపాధి కానీ లేదు అని అంటే అలా దాని మీద మనకి పైసలు కనబడాలి. పైసలు కనబడితేనే మనం చేసినా కానీ వాల్యూ ఉంటుంది. సో నేను అందుకంటున్నానంటే ఈ విషయాన్ని బాగా మైండ్లో పెట్టుకోండి. ఇన్ కేస్ మీరు కానీ ఒక ఐదు పది పెంచుతానంటే అసలు దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు అంతే. సో బల్క్గా పెంచాలి. బల్క్గా అంటే మినిమం తక్కువలో తక్కువ ఒక వంద పెంచుకుంటే అండ్ బిగినింగ్లో, then after మీరు మూవ్ ఆన్ అవటానికి నెక్స్ట్ ఏంటి దాన్ని అది మీరు డిసైడ్ అవటానికి బాగుంటుంది. అండ్ my suggestion, నా ఇరవై రోజుల ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నది. ఎందుకనంటే రేపు మీ దగ్గర ఒక ఐదు పది కోళ్ళే ఉన్నాయి, మీరు రోజు వచ్చి చూసినా కానీ కోళ్ళే చూసి మిమ్మల్ని సిగ్గుపడితే ఏముందని రా పొద్దాకు వచ్చి చూస్తా పోతావని. అట్లా కాకుండా మీకు ఇట్లా ఒక యాభై నుంచి వంద కోళ్ళు ఉంటే మీరు ఒక ఫోర్ మంత్స్ ఆఫ్ టైం దీన్ని కేటాయిస్తే, ఏది డెడికేషన్గా దానికి అసలు ఏ రోగం వస్తుంది దానికి సంబంధించిన ప్రతిదీ, then after అది ఇట్లాంటి కామన్, కాస్త అడ్జస్ట్ చేసుకోండి. Then after ఏంటంటే మనకి మనం కాడ ఉన్నది ఒకటి పది అయ్యిద్ది, పది ఇరవై ఐదు. సో దాని ఇన్వెస్ట్మెంట్ అనేది డబుల్ అవుతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా ఫోర్ మంత్స్ ఖచ్చితంగా మీరు పేషెన్స్తో ఉండాల్సిందే. ఇంకా లేదు అని అంటే ఇంక మీ ఇష్టం అది. ఒక పది కోళ్ళు పెంచడానికి, ఒక ఐదు కోళ్ళు పెంచడానికి పెద్ద అమౌంట్ ఏం కాదు. అది మన ఇంట్లో మిగిలిపోయిన అన్నం వేసేసి బయటకు వదిలేసినా కానీ సరిపోతుంది. బట్ అలా కాకుండా ఒక బిజినెస్లో రన్ చేసుకోవాలి. అండ్ మనం దాని నుంచి కోడిగుడ్లు కానీ మాంసం కానీ లేదు అని అంటే ఇలా మనం డిఫరెంట్గా దాన్ని ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ లాగా ఇట్లా ఒక సో మనం ఇలా ఆర్గనైజ్ చేసుకోవాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సిందే. ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. పది కోళ్ళకి పెద్ద ఖర్చు ఏం కాదు, కానీ ఒక యాభై వంద కోళ్ళు అయితే మాత్రం మీకు కనబడకుండా ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్మెంట్ దాకా వెళ్తుంది మీకు. సో ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మీరు అంత పెంచాలంటే దానికి షెడ్ వేయాలి, షెడ్ ఖర్చు వచ్చింది. అండ్ అదే విధంగా మీకు కోళ్ళని తీసుకురావాలన్నమాట. సో కోళ్ళ ఖర్చు. And coming back to the next, మీరు అసలు farm స్టార్ట్ చేసే ముందు కానీ, I mean ఈ నాటుకోళ్లలో farm స్టార్ట్ చేసే ముందు మీ ఐడియాలజీ ఏంటిది అన్నది ఇక్కడ చాలా ముఖ్యం. ఐడియాలజీ మీన్స్ మీరు ఏదో పందానికి పెంచుతున్నారా, లేకపోతే ఎగ్స్ పర్పస్ మీద పెంచుతున్నారా, మీట్ పర్పస్ మీద పెంచుతున్నారా అన్నది ఇక్కడ మేజర్ పాయింట్ అనమాట. Why because నా దగ్గర పందెం కోళ్ళు ఉన్నాయి. సో వీటిని ఎలా ట్రైన్ చేయాలన్నది మనకు తెలియదు, మనం వీడియోలు చూస్తున్నాం అంతేగాని సో దానికి ఈతలు ఎలా కొట్టియాలి, లేకపోతే వాటి వాకింగ్ ఎలా పెట్టాలి, అంటే తన్నుడు అంటే ఎలా ఉండిద్ది, ముందు ఏది తంతుంది పోటీలో, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. అవన్నీ ఏంటంటే బిగినర్స్కి అసలు ఏమాత్రం కూడా తెలియదు. సో మీరు క్లారిటీగా చూస్ చేసుకోవాలి. ఎగ్ పర్పస్ మీద అయితే సో ఏ రకం, ఇప్పుడు జాతి పెట్టలు కొన్ని పెడతాయి, పురి పెట్టలు కొన్ని కోడిగుడ్లు పెడతాయి, లేదు క్రాస్ బ్రీడ్లు ఇంకొన్ని గుడ్లు పెడతాయి, ఇట్లా వేరియేషన్స్ కూడా ఉన్నాయి అనమాట. మీ ఏంటిదన్నది మీరు తెలుసుకొని మీరు వెళ్ళాలి. ఎందుకనంటే ఇప్పుడు నేను నా దగ్గర పది పుంజులు ఉన్నాయి, తెచ్చాం బాగానే, బట్ వాటిని ఎలా ట్రైన్ చేయాలన్నది నాకు ఇంకా తెలియలేదు, నేను నేర్చుకుంటున్నాను అది. సో అట్లా కాకుండా వచ్చాం పందెం కోళ్ళ కానీ పుంజులు తెస్తే మీరు దెబ్బ అయిపోతారు. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. అండ్ మూడోది వచ్చేసి, అండ్ నాటుకోళ్ళల్లో జస్ట్ వచ్చేసి వెళ్ళిపోయి ఫీడ్ వేసి వెళ్ళిపోతే అసలు అవ్వదు. మనం ప్రతి దాన్ని అబ్జర్వ్ చేసుకోవాల్సింది. దగ్గర వంద ఉంటే వంద కోళ్ళని నువ్వు అబ్జర్వ్ చేయాల్సిందే. Why because రోజుకొకటి రోజుకో డిసీజ్ అనమాట. అసలు అది ఎందుకు నీరసంగా ఉంటుందో తెలియదు మనకి, దాని కన్నుకి ఏమైందో తెలియదు. ఇవి తింటా తింటా పొడుచుకుంటే ఆ కన్ను రెండు మూడు రోజులు ఓపెన్ కావు, ఒక నీరసంగా ముడుచుకుపోయి ఉంటాయి, అసలు వాటికి అర్థమే కాదు. సో ఇట్లా టెట్రాసైకిల్ పౌడర్ అని, లెక్సిన్ పౌడర్లు అని, లేకపోతే న్యూరోబిన్ ట్యాబ్లెట్లు అని, అండ్ ఇట్లా మా డివార్మింగ్ సంబంధించి ప్రతిదీ కూడా మీరు ఎప్పటికప్పుడు వెటనరీ డాక్టర్ని కన్సల్ట్ అవుతా మీరైతే జాగ్రత్త చేసుకోవాల్సింది. ఫీడ్ ఖర్చు అనేది మనం ఈ ఫీల్డ్లో చాలా తగ్గించుకోవాలి. నాకు ట్వంటీ డేస్లోనే బాబు ఈ రాగులు, సజ్జలు, దాంతోపాటు వడ్లు, అండ్ అదే విధంగా అప్పుడప్పుడు తోటకూర, మునగాకు అండ్ ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. సో వీటన్నిటిని తెచ్చి మనం పెంచి మేపాలంటే అసలు మనం కొన్న కోడి ధర ఎంత అండ్ దాన్ని పెరిగిన తర్వాత మనకు వచ్చేది ఎంత, ఇట్లాంటివన్నీ ఆలోచించుకుంటే కష్టం. మీరు ఖచ్చితంగా ఫ్రీ రేంజ్లో బయటకు తోలి అవి బయట పురుగు చెత్త చెదారం మొత్తం తిన్న తర్వాత మీరు ఏమన్నా సాయంత్రం కాస్త పెట్టదలుచుకుంటే అంత పెడితే సెట్ తప్ప, అచ్చంగా మీరు ఇంకా ఫీడర్స్ పెంచాలి అనుకుంటే పందెం కోడిని పెంచినా మీకు అంత రాదు. నేను ఈ మాట చెప్తున్నాను as my experience. So terrace మీద పెంచి పెంచేస్తానంటే మీరు ఖచ్చితంగా లాస్, మీ వల్ల కాదు, అది ఎక్కువ కాలం సాగదు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఒకటి ఫ్రీ రేంజ్లోనే పెంచాలి. ఎస్, ఇంకోటి ఇన్వెస్ట్మెంట్. సో మీ దగ్గర ఈ నాటుకోళ్ళకి సంబంధించి ఇన్వెస్ట్మెంట్ ఉండాలి. అండ్ మీరు స్టార్టింగ్ నుంచే మీరు దీన్ని మార్కెటింగ్ చేసుకుంటూ ఉండాలి. సో మీ దగ్గర నాటుకోడి గుడ్లు ఉన్నాయి, మీ దగ్గర నాటుకోళ్ళు ఉన్నాయి అని బయట మార్కెట్కి నీకు తెలియాలి. నువ్వు సిగ్గుపడతా ఉంటే అవ్వదు. సో కనబడ్డ వాడికల్లా నీ దగ్గర ఉన్నా లేకపోయినా ముందు వాడికి నువ్వు మార్కెటింగ్ అనేది చేసుకోవడం స్టార్ట్ చేస్తే నీ దగ్గర ప్రొడక్షన్ స్టార్ట్ అయ్యే టైంకి వాళ్ళే వస్తారు. అండ్ నీకు అప్పటి నుంచి సేల్ అనేది కొంచెం ఉంటుంది. మార్కెటింగ్ విషయంలో కూడా మీరు మొదటి నుండి మార్కెటింగ్ చేసుకోవటం అన్నది ఉన్న ప్రాంతంలో కాకుండా, ఇప్పుడు మేము ఉన్నాను మారుమూల పల్లెటూరు నాది, నా పల్లెటూరు వాటికి నేను అమ్ముకోవాలి, నా పల్లెటూరులో అమ్ముకున్నామంటే అది అయ్యే పని కాదు. ఖచ్చితంగా నేను సిటీకి వెళ్ళాల్సింది, బయటికి వెళ్ళాల్సిందే. బయట సేల్స్ అనేవి మనం మార్కెటింగ్ చేసుకుంటేనే ఈ బిజినెస్ లో రన్ అవుతారు. అండ్ దీంట్లో ఇంకొకటి మేజర్ పాయింట్ ఏంటంటే, చాలా మందికి నాకు చాలా మంది నా మీద నాకు అనిపించింది, అరే సరిగ్గా కోడి మూతి తెరిచి దాంట్లో చిన్న టాబ్లెట్ కానీ టానిక్ కానీ వేయటమే నాకు రాలేదు. బిగినింగ్ ఆఫ్ ఈ farm స్టార్ట్ చేద్దాం అనుకున్న తర్వాత నేను కోళ్ళు మొత్తం తెచ్చి అయిపోయిన తర్వాత. అండ్ వీటిలో మరీ ముఖ్యంగా సపరేషన్ అనేది మీకు ప్లేస్ అనేది చాలా ముఖ్యం. సో మీకు సపోజ్ ఒక పదిహేను పెట్టలు ఉన్నాయి అనుకుందాం, దాంట్లో ఒక ఐదారు గుడ్లు పెట్టడానికి వస్తే గుడ్లు పెట్టే సపరేట్గా ఉండాలి, అవి దానికి ఫ్రీ ప్లేస్ ఉండాలన్నమాట, ప్రశాంతంగా వెళ్ళి గుడ్డు పెట్టుకొని రావడానికి. రెండోది వాటిని పొదగేసుకోవడానికి మీకు ఇంకో చోట ఫ్రీ ప్లేస్ ఉండాలి. ఎందుకంటే ఈ పొదగేసుకుంటే రెండు సరే గుడ్లు ఒకే చోట పెట్టింది, పొదగ ఒకే చోట వేసాం అనుకున్నా అవి బ్రూడింగ్ సెటప్ వచ్చేసి మీకు సపరేట్గా ఉండాలి. అండ్ ఫ్రీగా తిరిగే ప్లేస్ సపరేట్గా ఉండాలి. అండ్ పుంజులకు సపరేట్ ప్లేస్ ఉండాలి. ఇట్లా బొచ్చుడు ఉన్నాయి. ఇంకొకటి ఫీడర్స్ విషయంలో కూడా డ్రింకర్స్ ఫీడర్స్ ఇవి కూడా నాకు తెలిసి నేను సపరేట్ సపరేట్గా పెట్టాను కాబట్టి అక్కడ నాకు ఒక అర్ధ గంట టైం పోతుంది వాటి ఫీడర్స్కి లోపల పెట్టేసి, I mean water పోసి అండ్ మనం రాగులు సజ్జలు వేసి అండ్ అప్పుడప్పుడు మిగిలిపోయిన అన్నం వేయటం కానీ లేకపోతే బయటకు వదలటం కానీ ఇట్లాంటివన్నిటితో మనకు టైం అయితే అయిపోతూ ఉండిద్ది. సో ప్రతిసారి ఫామ్లోకి వచ్చాక మీరు ప్రతిదాన్ని అబ్జర్వ్ చేసుకోవటం అంతే. కూర్చోవాలి, కూర్చొని లేకపోతే farm మొత్తం తిరుగుతా ప్రతి కోడిని చూసుకుంటా ఉంటేనే మీరు దీన్ని బిజినెస్లా రన్ చేసుకోగలుగుతారు. లేకపోతే జస్ట్ విజిటింగ్ పర్పస్ మీద రావటం పోవటం అంటే ఇది అయ్యే పని కాదు. సో ఈ విషయాన్ని మీరు బాగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటున్నానంటే నాకు కనీసం కోడిని పట్టుకొని కోడిని ఆడబట్టుకోవాలో కూడా తెలియదు బిగినింగ్లో. ఆ తర్వాత కోడి నోరు తెరిచి దాంట్లో లోపల టానిక్ కానీ టాబ్లెట్ కానీ ఇట్లాంటి వెల్లుల్లిపాయలు కానీ ఇట్లాంటివి వేయాలన్నా కానీ తెలియదు. నాకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని పిలిచి వాళ్ళ దాన్ని నోరు తెరిపించి దాంట్లో వేసేవాడిని. అండ్ ఈ ట్వంటీ డేస్ ఆఫ్ టైంలో నేను నేర్చుకున్నాను, నేనే నోరు తెరిచి నేనే ప్రతిదీ నేను చేసుకోగలుగుతున్నాను. ఏదైనా ఒక చిన్న సమస్య వచ్చినా కానీ వెంటనే వెటనరీ డాక్టర్ని వెళ్తాను, లేదంటే యూట్యూబ్లో మన మిత్రులకి మనం వాళ్ళందరూ సమస్య అని చెప్పేసి వీడియో పెట్టిన నమ్మకంలోనే వాళ్ళు రెస్పాండ్ అయ్యి పలానా టాబ్లెట్ వాడు, పలానా కన్సర్న్ చేయి అంటే మనం అప్పుడు వాటిని కన్సర్న్ చేసి ఒక ఇరవై రోజుల నుంచి నెట్టుకొస్తున్నాను అనమాట. సో ఇప్పుడు దాకైతే ఆల్మోస్ట్ ఓవరాల్ గుడ్. కానీ ఒక నాలుగు నెలలు పేషెన్స్ తో మనం మెయింటైన్ చేసుకోగలిగితే దాని అవుట్పుట్ అనేది బయటకు వస్తుంది. అప్పుడు మొదలవుతుంది అనమాట అసలు కథ అనేది అప్పుడు మొదలవుతుంది. అండ్ కొత్తగా ఫార్మింగ్ స్టార్ట్ చేయాలన్న ఉన్న వాళ్ళకి ఎప్పటికప్పుడు నా అనుభవం షేర్ చేస్తూ ఉంటాను. మీరు మన ఛానల్ ఫాలో అయ్యి మీరు ఖచ్చితంగా నేర్చుకోండి. Thank you so much.